హాయ్ అండి. Good morning.
Hi అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి. Welcome to our channel Palleturi Jevitham. అందరికీ హ్యాపీ సండే అండి.
మీ చ
చాలా రోజులు అయిపోతుంది వీడియో.
ఆ! చదువు చదువు. మీ ఛానెల్‌లో నేను కనపడుతున్నాను ఏందనుకుంటున్నారా? ఎందుకంటే వీడియో తీస్తుంది నేనే కాబట్టి. <chuckles> అది కాదులెండి. నేను తిరుపతి నా ఛానెల్‌లో చూసుంటారు. తిరుపతి ఎళ్ళొచ్చాను కదా! పడుకుని, పడుకుని గుడ్లు వాసిపోయి వామ్మో అంటుంది ఝాన్సీ. బయట పడుకున్నా ఎళ్లి. కళ్ళు తెరవలేకపోతున్నట్టు.
మూసిపోతుంది.
మూసుకుపోతుంది. ఈ 2 ఏళ్ళు ఇట్టా పెట్టుకుని ఇట్టా తెరితే అప్పుడు తెరిసినాయి అనమాట కళ్ళు. ఆ విధంగా పడుకున్నా. ఓకే. అదనమాట సంగతి. తిరుపతి వెళ్ళడం వల్ల మీ ఛానెల్‌లో వీడియోలు అయితే రాలేదు. <chuckles> నా ఛానెల్‌లో కూడా రాలేదులెండి. ఝాన్సీ ఏదో ప్రయోగం అయితే చేస్తుంది. చూపిస్తాను, చూపిస్తాను ఆగండి ఒక్క నిమిషం.
ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారండి. ఈరోజు స్పెషల్ ఏంటంటే నిన్న చాలా సర్ప్రైజ్ అనమాట. మా తమ్ముడు అను శాలిని వస్తానన్నారనమాట. వస్తానన్నారని చెప్పాను నేను నిన్న ఫ్యాన్ కట్టానా?
నువ్వు పెద్దగా మాట్లాడు, అసలుకే ఫ్యాను గాలి వినపడదు.
పెద్ద రాదు, ఫ్యాన్ కట్టానా? స్పెషల్ వీడియో ఏంటంటేనండి, శాలిని అన్న మా తమ్ముడు వస్తానన్నారనమాట. చాలా రోజులు అయింది వాళ్ళు వచ్చి. ఎప్పుడో వాళ్ళు పెళ్ళైన కొత్తలో తీసుకొచ్చాము.
బయటికి చూస్తావేంది? బయట ఏముంది?
అంటే వస్తాడేమోనని
కెమెరా ఇది ఎక్కడెక్కడ కెమెరా ఇది ఇక్కడ ఉంది, ఇక్కడ చూసి మాట్లాడు.
అని చెప్పానని మా అబ్బాయి వాళ్ళు వస్తున్నారు, అది అనిల్ గారు లేడు కదా అని చెప్పాను. రొయ్యలు వస్తే రొయ్యలు తీసుకున్నానండి. వాళ్ళు నన్ను మోసం చేశారు. అసలు ఇంతలా మోసం చేస్తారని అనుకోవాలా. మొన్న అన్నారు మొన్న పోయింది, నిన్న అన్నారు నిన్న కూడా పోయింది. వస్తున్నారు కదా కూర వండుతా ఏం లేకపోతే బాగోదని చెప్పని రొయ్యలు తీసుకుంటే వాళ్ళు హ్యాండ్ ఇచ్చేసారు. అందుకని రాత్రి మేము వండు తినేసాం. పిల్లలు ఉన్నారు కదా అని అన్ని తీసి దాచిపెట్టాను ఫ్రిడ్జ్లో. దాంట్లో పిల్లలకి ఎంతో ఇష్టమైన గోంగూర అయితే తీసుకున్నానండి. ఇందాక కూరగాయల బండి దగ్గర మన దొడ్లో గోంగూర అయిపోయింది, బాగోలేదాక దాన్ని నీళ్ళు కూడా సరిగ్గా పెట్టట్లేదు.
దొడ్డు పీకేయాలనుకున్నా మర్చిపోయా.
తీసేసి ఈసారి ప్లాన్గా చక్కగా నీట్గా అయితే చేసుకుందాం. అయితే గబగబా రొయ్యలు గోంగూర అయితే వండుతానండి. అయ్యగారు చర్చి కూడా పెట్టేసారు. పిల్లలు రెడీ అయిపోయారులేండి. అన్నం కూడా ఉడికిపోయింది. కూర పొయ్యి మీద వేసేస్తే నేను వెళ్ళిపోయి రెడీ అయిపోతాను. ఇంకో విషయం చెప్పాలండి. చుట్టాలు వస్తున్నారు, ఏంది సరిపోద్ది అని చెప్పని అని అనుకుంటారు. ఇక వాళ్ళు వచ్చేసరికి సాయంత్రం అయిద్దండి. వాళ్ళు ఇప్పుడు వండొద్దు మాకు అని చెప్పని అన్నారంటే వాళ్ళు వచ్చేదాన్ని బట్టి వండుకోవచ్చని.
వస్తే వస్తారు, లేకపోతే లేదు.
మా వస్తారు వస్తారు.
అందుకే 2 రోజుల నుంచి అట్టగా అంటుంది.
శాలిని అక్కడ ఊరుకోదు. ఎప్పటి నుంచో రావాలనుకుంటుంది పాపమని. కాకపోతే వాస్పర్త ఇక్కడ ఉండటానికి అంతా బాగోక.
ఒరే లేకరా అసలుకి ఆ పిల్ల నల్లగా ఉందా?
ఆ ఎలుతురుకు అడ్డం ఉండవా? లేదు ఈ ఫోన్ కూడా
వాసన అంతా బాగా.
ఇదిగోండి ఈ ఫోన్ లైట్ వేద్దాం.
నన్ను మాట్లాడండి ఆపు.
అదే నీకే. బాగా కనపడుతుంది ఇప్పుడు.
ఉండటానికి వసవత అంతా బాగాలేదని చెప్పానని నేను రానిలేదు. వాళ్ళు కూడా అమ్మోళ్ళు ఆపేశారనమాట. ఎటు వచ్చారు కదా అంటే పక్కన వేరే ఊరు వచ్చారులేండి మా చిన్నమ్మ వాళ్ళ ఇంటికి. ఆడ నుంచి ఇప్పుడు ఇక్కడికి వస్తున్నారు అనమాట. మేము ఇది వండు తినేసేసేసి వాళ్ళు వచ్చినాక వేరేగా వండుకోవచ్చు. అదే కాకుండా ఇంకో సర్ప్రైజ్ వీడియో కూడా ఉంది, అది మన అనిల్ ఛానల్లో వచ్చింది. నా ఛానల్లో ఇది అబ్బా భలే సింక్ అయింది. నా ఛానల్లో ఇది, అనిల్ ఛానల్లో అది ఏందనేది మీకు చూస్తే తెలిసింది. ఇప్పుడైతే అయ్యగారు పెట్టేశారు మైక్. ఇంకా పావు గంటలో చర్చి స్టార్ట్ అయిపోద్ది అనమాట. గబగబా అయితే కోసేసుకుంటున్నాను. ఇదేమో అక్క దీంట్లో పచ్చడి పంపించిందిలేండి, దీంట్లో దాచి పెట్టాను రొయ్యలు, గోంగూర, ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిరకాయ. అమ్మ పచ్చిమిరకాయలు వేయలేదండి, వీళ్ళు కొంచెం మంట అంటున్నారని నేను వేయట్లేదండి. కొత్తిమీర, కరివేపాకు, ఉప్పు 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 వేసానులే. కారం నూనె తీసుకుపోను వెళ్ళి తొందరరా పోనన్న.
అబ్బా!
లాడా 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 వాగి చాలా రోజులు అయిపోయింది, ఇప్పుడే దొరికింది. ఏదో ఒకటి వాగేసేయాలన్నమాట.
నేను వెళ్ళిపోతా రేపు పొద్దున్నే మళ్ళీ.
మర్చిపోయానండి, అనిల్ మళ్ళీ రేపు హైదరాబాద్ వెళ్తున్నాడు. వీడియో మళ్ళీ వచ్చిన తర్వాత ఈరోజు ఏదో ఒకటి ప్లాన్ చేసుకొని తీయాలన్నమాట రేపు కూడా.
అన్న ఛార్జింగ్.
మీకు ఒక విషయం చెప్పాలండి, మంచం కూడా తీగిపోయింది. అదిగోండి, వాళ్ళు వచ్చారు, ఇవన్నీ రెడీ చేయాలన్నమాట. ఎక్కడ ఎక్కడ ఉన్నాయి ఆల్రెడీ నిన్నంతా చదివేసి మార్చేసాను, బయట లోపల లోపల బయట అని చెప్పాను. నేను
ఇదిగోండి ఇక్కడ గ్రైండర్లో ఇవన్నీ, గ్రైండరు, మిషను ఇవన్నీ ఎత్తుకొచ్చి లోపల పెట్టింది.
అన్నీ చేసాను, ఎదురు చూస్తున్నాను వచ్చి లెగ్గొడతాడేమో నిద్రపోతానని చెప్పానని. ఎంతసేపు నేనే కళ్ళు మూసుకుని కళ్ళు తెరుతున్నా కానీ వాళ్ళు వచ్చి నన్ను కేకేట వచ్చి శాలిని వదినని చెప్పి అనేది అని చూస్తుంటే ఎక్కడ వస్తుంది రావట్లేదు అసలుకి. పోయిద్ది అన్నప్పుడు కలిపెట్టయితే అదే ఉడికిపోయిద్ది.
బుజ్జత్తకి తెలుసు.
పచ్చిరొయ్యలు గోంగూర.
పచ్చిమిర్చి, అవును, రొయ్యలు గోంగూర వేరు, పచ్చి రొయ్యల గోంగూర వేరు. చూడు అసలు ఆ పేరు ఎట్టుంది. రొయ్యల గోంగూర అంటే ఎండు రొయ్యల గోంగూర అని అర్థం, పచ్చి రొయ్యల గోంగూర.
నీసు ముచ్చుదానా కానీ నువ్వు. ఎట్టయ్యారు మీ ఊరు వాళ్ళందరూ నీసు ముచ్చోళ్ళు, నువ్వు ఒక్కదానివేనా?
మాకు వెళ్ళే మరి మేము నాన్ వెజ్ ఎక్కువ మాకు దొరికింది కాబట్టి అందుకని ఇటు అంత దొరకవు తక్కువ.
అడుగు మీ ఊరు వాళ్ళని అడుగు.
ఏమని మా ఊరోళ్ళు ఎందుకు, మిమ్మాయి వచ్చిందిగా, మిమ్మాయిని అడుగు వచ్చినాక నన్నే అంటున్నావుగా.
అవునా కాదు? మా అమ్మాయి అంటే కరెక్టే సరే, అది కాదు మీ ఊరోళ్ళు కూడా వీడియో చూస్తున్నారు కదా, మీ ఊరోళ్ళని అడుగు అవునా కాదు?
మిమ్మాయి కూడా నీసు ముచ్చిదే. మేము అదే
మన ఊరోళ్ళు అందరూ నీసు ముచ్చోళ్ళం కదా అది.
అందరూ నాన్ వెజ్ తినాలని రూల్ ఏం లేదు కదా, కొంతమంది తక్కువ తింటారు, కొంతమంది డైలీ తింటారు. నాలాంటి వాళ్ళు ఎప్పుడైనా తింటారు.
సొరపిట్టు అంటారు. నిజంగా సొరచేప తెస్తారు దాన్ని? సొరచేప పడిద్దా?
సొర చేపలు అంటే సొర చేప అంటే ఓ పెద్ద పెద్దవి కాదు, ఇంత
హ్మ్.
చిన్నయ్యి.
ఉంటాయి. నువ్వు నీకు వండారు కదా సిరి డెలివరీకి వచ్చినప్పుడు, నీకు ఫస్ట్ టైం కదా అట్టా ఉంటుంది.
తిన్న నాకదేందో ఒక రకంగా అనిపించింది. కోడిగుడ్డు పొరుటో ఏదో అట్ట ఉంది. ఆ చేపను చూపియలేదు కానీ నాకప్పుడు.
దాంట్లో ముళ్ళు ఉంటాయి తెలుసా, మెత్తగా ఏదో కొబ్బరి ఉన్నట్టు ఉంటుంది.
చిన్న చిన్నయి. కానీ అయి నవలేయొచ్చుగా. హ్మ్. ఇప్పుడు దొరకట్లేదా అయ్యి?
దొరుకుతాయి ఎప్పుడైనా.
ఒకసారి వండు.
ఏడా ఆడా
ఏడే వండు. ఏడ దొరకవు కానీ. ఏందమ్మా? చిక్కుడుగాయలా?
చిలకడ దుంపలు రే,
చిలకడ దుంపలు చిక్కుడుగాయలంటారా? ఏమ్మాయి? ఏమని అడిగాను వచ్చి?
చిక్కుడుకాయలు.
చిలకడ దుంపలు అనాలి, చిక్కుడుకాయలు కాదు.
ఉండయమ్మాయి?
ఉండే దాంట్లో చూడు, దాంట్లో
ఆడాడ ఉన్నాయండి చూడు దాకలు చిక్కుడుగాయలు.
ఉండొచ్చుకమ్మా.
చిక్కుడుకాయలేంది?
ఉడకబెట్టాకమ్మా,
ఉడకబెట్టింది ఆడ తెచ్చుకోపో.
నెయ్యి వేసా మళ్ళీ ఒట్టి కాదు, నీళ్ళు పోసి కాదు, వేసి ఉడకబెడతారంట.
నీళ్ళు ఉడకబెట్టా?
అవును,
నూనె వేసుకుంటారు కదా, కొంతమంది ఎనపోస వేసుకుంటారంట,
హ్మ్. హ్మ్.
తొందరగా ఉండు.
కొంతమంది నెయ్యి, అంతే కదండి.
నువ్వు అంతలో చిక్కుడుకాయ తినిపోయి ఎళ్ళి వండిద్ది. ఆ? చిక్కుడుకాయ? చిక్కుడుకాయ? చాలా రోజులు అవుతుందంట నువ్వు కనపడి. ఆ? ఎందుకని? చెప్పు.
పడతావు.
వెళ్ళిపోయింది.
ఇందులో కొద్ది నీళ్ళు పోసేసుకోవాలి అమ్మ.
చిక్కుడుకాయలు
చిక్కుడుకాయలు ఉండేలా కానీ మంచి ఎత్తున కూర్చుని.
చిక్కుడుకాయలంటే చిలకడ దుంప అంటే మంచిగా తీసురా.
అమ్మో రేపు మీ ఆయనకి ఎత్తుకెళ్ళిద్దు అట్ట మెల్లిగా, నాకు గప్ప పెట్టుకో.
ఇటు ఇవ్వమ్మ తల్లి నువ్వు.
ఎంత మాయి?
చిక్కుడుకాయని తెచ్చుకోపు నువ్వు వెళ్ళి. ఆడుందంటే అదే కదా దాంట్లో ఉడకబెట్టిందంట పో. తినవా?
అంటే ఇట్ట సగం ఉడికిన తర్వాత అయినా గోంగూర పెట్టుకోవచ్చండి డైరెక్ట్గా. అమ్మా
ఏనుగుందా?
ఏంటి?
అడిగినని చెప్పు.
వద్దా, డైరెక్ట్గా గోంగూర అయినా ఇట్లా పెట్టేసుకోవచ్చు. నాకు టైం లేదు కాబట్టి ఇట్లా కలిపి పెట్టేసుకుంటున్నాను ఒకసారి.
తొందరగా ఉండొచ్చుకోమా.
అది వండుతున్నా.
మొహం చేట పెట్టిందా? అట్ట కొట్టించుకో.
హాయ్ చెప్పలేదు నువ్వు, పైకిలే.
హాయ్.
అట కాదు, హాయ్ అండి అందరు ఎలా ఉన్నారు, బాగున్నారాను.
నాకు రాదట.
హాయ్ అండి బాగున్నారాను.
అవును వండరా.
ఇటు తిరిగారు ఆడు అను. ఝాన్సీ రొయ్యల కూర కాదు కదా, రొయ్యి వాసన కాదు చూపి బాక. అయిపోయిందా రొయ్య?
ఇది ఉడకతా ఉందనంగా దగ్గర పడినప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే సరిపోద్దండి. నేను వెళ్తున్నాను, ఇక్కడ టైం లేదు. ఈ గోంగూర మళ్ళీ వేరే దాంట్లో పనికి వచ్చింది.
ఏడకే
అబ్బా చేయగలుగుతా.
ఆ బూట్లు కనపడుతున్నాయి చండాలంగా. చెప్పులు ఎన్ని ఏం తేడా తీ కింద వేస్తాయి. ఆ బూట్లు మంచం కింద పడి ఎత్తుకెళ్ళి.
పైకి పైకి
అమ్మాయి ఒక ముద్ద బోవ అంటే ఏంటి అమ్మాయి?
దాదా పెరుగు వేసుకుని తినంటే పెరుగులు వద్దంట.
బా అడగబా, నువ్వు అడగబాదమ్మా.
దాంట్లో అల్లం వేయలేదే.
కూర కాదా అన్నం ఆడుంది, అందుకే అడగబాద అంటుంది.
అన్నం అది చిక్కుడుకాయలు చూపి.
ఏ చిక్కుడుకాయలు, అబ్బో పెద్ద పెద్ద చిక్కుడుకాయలు ఉన్నాయే.
అయ్యే చిక్కుడుకాయలు అమ్మ.
పెట్టు అన్నం పెట్టు.
నేను అన్నం గంటి దాంట్లో ఉంది, దీంట్లో ఉంది అన్నం గంటి.
దీంట్లో ఉందా? ఇదిగో పెరుగు, ఈ పెరుగులో వేసుకుని తినేసి సరేనా?
దాంట్లో పట్టుకున్నా.
అన్నం చూసుకో.
చెయ్యి
ఏంటి ఏనా చూసుకో.
ఆపు.
ఇటు తిరగట్లా, ఆపర్ ఇటు తిరుగుతుంది. పొడిచేవాళ్ళు. ఇదిగో కలుపుకోపో.
నాకు రాదు కలుస్తా.
అంచే అమ్మాయికి అన్నం కలిపి
ఆపు.
దాక్కుంటుంది వెనక మళ్ళా. ఏ ఇటు తిరగమ్మా, ఏది ఆగు జీబు వెళ్ళిద్ది ఇటు. కానీ కానియాలి చర్చి పెట్టారు.
నేను వెళ్ళిపోతున్నా.
సరే హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి. ఆదివారం మాట్లాడాను, మళ్ళీ వచ్చి ఆదివారం నుంచి నెట్టుకుంటూ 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 బుధవారానికి అయితే వచ్చాను అనమాట. ఎందుకంటే శాలిని వాళ్ళు వస్తానని చెప్పని అన్నారు కదా, రాలేదు. నేను ఇక బాగా నిరాశ పడిపోయాను అనమాట. వస్తాను అంటున్నారు, రావట్లేదని చెప్పాను. నేను వీడియో కూడా ఏమీ మాట్లాడలేదు కదా.
వాళ్ళైతే నిన్నైతే వచ్చారండి. అదైతే నెక్స్ట్ వీడియోలో నా ఛానల్లో అయితే ఉంటుంది. ఆదివారం చక్కగా వాళ్ళ కోసం తెచ్చిన రొయ్యలు వండుకున్నాం, చేపలు వండుకున్నాం, మేమే ఎక్కాసం అయ్యేటట్టు తిన్నాము. ఏం చేస్తాం తెచ్చింది వాళ్ళకి, తినేది అయితే మేమన్నమాట. ఆదివారం అయితే అదే కాకుండా చర్చికి వెళ్ళొచ్చిన కాడి నుంచి మేము వేరే చోటకైతే వెళ్ళామండి. అది సర్ప్రైజ్ వీడియో, అదైతే అనిల్ ఛానల్లో వచ్చింది చూడండి.
సాయంత్రమే.
సాయంత్రం వచ్చిందంట చూడండి. మా శాలిని మా తమ్ముడు అయితే వచ్చారు. వాళ్ళైతే నెక్స్ట్ వీడియోలో కనపడతారు. ఈ వీడియో అయితే తీసిన దానికి ముగించాలి కాబట్టి వాళ్ళైతే నేను చూపించట్లేదు అనమాట, సర్ప్రైజ్ అనమాట అది కూడా. ఈ వీడియోకి అయితే ఇంతేనండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.